ఈ వీడియోలో ప్రార్థనా శక్తికి మించిన శక్తి మరొకటి ఉందా అనే అంశం మీద ఈ వీడియోలో తయారు చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా ముందు దేవుణ్ణి తలుచుకుంటారు. మీరు గతంలో ఒకసారి చూస్తే అగ్రరాజ్యం అని చెప్పుకుంటున్న అమెరికాకు కష్టకాలం ఎదురయ్యింది. అప్పుడు అమెరికాను కొట్టేసేయడం కొరకు మరి పెంటగాన్ని, వరల్డ్ ట్రేడ్ సెంటర్ని, వైట్ హౌస్ మీద కూడా దాడులు జరిగినాయి. ఆ సమయంలో అప్పుడు పరిపాలిస్తున్న బుష్ గారు ఏం చెప్పారంటే, ఆయన కెన్యాలో మూడు రోజులు అండర్ గ్రౌండ్లో ఉన్నాడు. అక్కడి నుంచి ఒక మెసేజ్ పంపించాడు. ఏమని? ప్రార్థించండి అని అంటే అమెరికాలో ఉన్న చర్చిలన్నీ నిండిపోయినాయి. మోకాళ్ళ మీద నిలబడి వాళ్ళందరూ కూడా ప్రార్థన శక్తిని చూశారు. ఆ దేశంలోకి వచ్చిన శోధనని తప్పించుకోవడం కొరకు వాళ్ళు ప్రార్థించారు. బుష్ గారు, మీరు ఏ మతస్థులవని, ఏ కులస్తులవని, మీరు ఎవరైనా కావచ్చు, అమెరికా కొరకు ప్రార్థించండి. అమెరికాలో జరుగుతున్న పరిస్థితుల గురించి ప్రార్థించండి అని చెప్పి ఆయన ప్రార్థనా శక్తిని అడిగాడు. దాని ద్వారా ఆయన మేలు పొందాడు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతం కూడా అమెరికాకు ప్రార్థనా శక్తి అవసరమైంది. లాస్ ఏంజల్స్ తగలబడిపోయింది. కోటాను కోట్ల రూపాయల ఆస్తులు దగ్ధమైపోయినాయి. వాటన్నిటికీ గల కారణాలు మనము అనేక మంది వీడియోలు చేసి పెట్టారు. ఎందుకనంటే లాస్ ఏంజల్స్లో మరి కోట్ల రూపాయలు ఆర్జించే అక్రమార్జితమైన సమాజాన్ని పాడు చేసే అనేకమైన కార్యక్రమాలు అక్కడి నుంచి వస్తున్నాయి. అంతేకాకుండా ప్రకృతిని పాడు చేసేది, సమాజాన్ని పాడు చేసేది, అన్ని రకాలైన రుగ్మత అక్కడి నుంచి వెలువడుతుంది. దాన్ని దేవుడు చూశాడు, చూశాడు, చూశాడు. కాబట్టి ఎవరు ఏదైనప్పటికీ కూడా ఒక సూపర్ నేచురల్ పవర్ మనల్ని పరిపాలిస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు.
అది ఏ పేరుతో మీరు పిలిచినా మనకి ప్రతి సంవత్సరం మాన్సూన్స్ అంటే ఋతుపవనాలు వస్తే తప్ప భూమి సారవంతం అవడానికి అవకాశం లేదు, వర్షాలు పడడానికి అవకాశం లేదు. కాబట్టి ఈ సృష్టికర్త ఆయన యొక్క తాళాలని ఆయన దగ్గర పెట్టుకొని ప్రతి ఏటా అది ఓపెన్ చేసి ఈ యొక్క ప్రపంచం మీదకి ఈ యొక్క ఋతుపవనాలు పంపిస్తేనే వానలు పడతాయి. వాన పడితేనే ఈ యొక్క భూమి సారవంతమై సాగుబడి జరుగుతుంది. సర్వ మానవులకే కాకుండా సర్వ జీవకోటికి ఆహారం సమృద్ధిగా దొరకాలంటే నీళ్లు అవసరం, వర్షపాతం అవసరం. కాబట్టి ఆ వర్షం ఎక్కడి నుంచి వస్తుందని ప్రతి మానవుడు యోచించాల్సిన అవసరం ఉంది. అది దేవుని దగ్గర నుంచే వస్తుంది. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అమెరికాని మళ్ళా కూడా లాస్ ఏంజల్స్ తిరిగి కట్టాలని దాని జరిగిన శోధన, బాధ అదంతా కూడా అమెరికన్స్ దగ్గర నుంచి మళ్ళీ విముక్తి కావాలని చెప్పేసి అందరూ ప్రార్థిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ యొక్క ప్రార్థనా శక్తి ఆయా అంశాల్లో ఆయా దేశాల్లో అవసరం అవుతుంది. మొన్నటి వరకు మనము ఇక్కడ క్రైస్తవుల మీద దాడులు, దమనకాండలు జరుగుతూ ఉన్నాయి. వాటి మీద క్రైస్తవులందరూ ప్రార్థించారు. అనేక మంది క్రైస్తవులకు వ్యతిరేకంగా ప్రచారం చేసేవాళ్ళు, వాళ్ళందరూ నోళ్లు మూతలు పడ్డాయి. ప్రార్థనా శక్తి పనిచేసింది. ప్రార్థనా శక్తికి మించిన శక్తి మరొకటి ఉండదు. కాబట్టి ఎవరికి ఏ కష్టం వచ్చినా మీరు ప్రార్థించండి, ప్రార్థించండి. ఈ యొక్క సృష్టికర్తను ప్రార్థించండి. సృష్టిని ప్రార్థించకండి, సృష్టికర్తను ప్రార్థించండి. అప్పుడు మీకు మేలు జరిగే అవకాశం ఎంతైనా ఉందని మీకు మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రార్థన అవసరత ఈ యొక్క ప్రపంచానికి చాలా అవసరత ఉన్నది. ప్రతి అవసరతను తీర్చాలంటే ప్రార్థనా శక్తికి మించిన శక్తి మరి ఒక శక్తి లేదు. ఈ విషయం ప్రతి ఒక్కళ్ళు గమనించాలి. మీరు ఏ మత మతస్థులనే అవనివ్వండి, మీరు ఏ కులస్తులు అవనివ్వండి, దైవం అనేది ఒకటి ఉన్నది. కాబట్టి సత్య దైవం తెలుసుకోవడానికి ప్రార్థించండి. ప్రపంచంలోని మనుషులందరిలో ఎక్కువ మంది ప్రార్థిస్తున్న ప్రార్థనలో మీరు కూడా పాలు పంచుకోండి. దాని వైపు ఒక్కసారి యోచించండి.
అసలు ఈ యొక్క ప్రార్థనా శక్తి వల్ల ప్రపంచం అంతా ఎట్లా నడపబడుతుంది, విమానాలు ఎట్లా తిరుగుతున్నాయి, కరెంట్ ఎలా ప్రవహించేస్తుంది, ఇదంతా కూడా ప్రార్థనా శక్తితో, ప్రార్థనా పరులు వాళ్ళు కనుగొన్న యంత్రాల ద్వారా మనము సంతోషాన్ని, సుఖాన్ని అనుభవిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ప్రార్థనా శక్తిలో ఉన్న గొప్పతనాన్ని ఒక్కసారి యోచించవలసిన అవసరం ఎంతైనా ఉందని, కాబట్టి మీకు వ్యక్తిగతంగా కానీ ఈ సమాజ రీత్యా కానీ ఎవరికి ఎటువంటి శ్రమలు, బాధలు, ఇబ్బందులు, ఇరుకులు వచ్చినా కూడా ప్రార్థనా శక్తి ద్వారా పటాపంచలవడానికి చాలా అవకాశం ఉన్నది. కాబట్టి మీ కుటుంబ సమస్యలు కానీ, లేకపోతే సంఘ సమస్యలు కానీ, సమాజం గురించి కానీ, దేశం గురించి కానీ, రాష్ట్రం గురించి కానీ, లేకుంటే రాష్ట్రాన్ని పరిపాలించున్న అధికారుల గురించి కానీ మీరు ప్రతి ఒక్కళ్ళ ఎడల ప్రార్థన ప్రార్థన అవసరతను మీరు గమనించి వారి వారి గురించి మీరు ప్రార్థన ద్వారా, మీ విజ్ఞాపన ద్వారా ఈ సృష్టికర్తకు తెలియచేసి ఆ సమస్యలు పరిష్కరించుకోవాల్సిందిగా, ప్రార్థనా శక్తికి మించిన శక్తి మరొకటి లేదని ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తున్నా.